లోన్ కూడా వాళ్ళకి 1 బిలియన్ లోన్ వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఆ 1 బిలియన్ లోన్ తో ఎలాంటి వాళ్ళు ఆయుధాలు తీసుకొని భారతదేశం మనకి ఎలాంటి చర్యలు తీసుకోపోతారు పాకిస్తాన్ వాళ్ళు?
వాళ్ళు $1 బిలియన్ దీనికి ఆయుధాల కోసం తీసుకోలేదు.
ఓకే.
మేము చచ్చిపోతున్నాము, మాకు ఇది ప్రజల్ని కాపాడుకోవాలి, వాళ్ళకి ఏం వ్యవస్థలు ఇవ్వలేకపోతున్నాము, మా మీద అప్పు భారం చాలా ఉంది, మేము ఏమీ కొనలేకపోతున్నాము, మాకు ఎనర్జీ లేదు, ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోయింది, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వాళ్ళ దగ్గర మొరపెట్టుకున్నారు.
ఓకే.
బహుశా ఈ $1 మిలియన్, ఈ $1 బిలియన్ ఈ ట్రాంచ్ ఇవ్వడంలో అమెరికాది, యూకేది పెద్ద హస్తం ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి చెప్పింటారు, ఈ డబ్బులు ఇవ్వాలంటే నువ్వు వెనక్కి తగ్గాలి అని.
Okay.
బహుశా అయి ఉంటుంది.
Okay.
అందువల్లనే అది ఒకటి కారణం అయి ఉంటుంది వాళ్ళు యుద్ధం విరమిద్దాము అని చెప్పి ప్రపోజల్ పెట్టడానికి.
Okay.
ఈ డబ్బులు వాళ్ళు అడిగిందేమో మేము బాగుపడడానికి, మా దేశాన్ని అభివృద్ధి చెందడానికి అని అన్నారు.
Okay.
కానీ పాకిస్తాన్లో ఏది ఆర్మీ చీఫ్ అంటాడో అదే జరుగుతుంది.
Okay.
వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ కూడా మనకంటే ఎన్నో రెట్లు ఎక్కువ.
అవును.
వాళ్ళు తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, కట్టడానికి బట్ట ఉన్నా లేకపోయినా, ఆర్మీని మటుకు, ఆర్మీకి కావలసిన యుద్ధ సామాగ్రి మటుకు సప్లై చేస్తూనే ఉంటారు.